చాలా దురదృష్టకరం ఎప్పుడు కూడా జరిగిన విధంగా సింహాచలం క్షేత్రంలో మరి ఆ గోడ తోటి ఏడుగురు భక్తులు మరణించటం అది ఎవరు కూడా తెచ్చలేని నష్టం చనిపోయిన కుటుంబ సభ్యులకి అలాగే చనిపోయిన వ్యక్తులకి ప్రభుత్వం తరఫున వ్యక్తిగతంగా స్థానిక ఎమ్మెల్యేగా నా తరఫున కూడా ఆ రోజు సంతాపం తెలియజేయటం వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి కూడా తెలియజేయడం జరుగుతుంది ప్రభుత్వం కూడా సంఘటన జరిగిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు దాని మీద స్పందించి చనిపోయిన వ్యక్తులకు ఎక్స్గ్రేషన్తో పాటు వెంటనే విచారణ కూడా ఆదేశించడం ఏదైతే త్రీ బండ్ కంపెనీని కాన్స్టిట్యూట్ చేశారో వాళ్ళు ఆల్రెడీ నిన్నటి నుంచి సింహాచలంలో పర్యటిస్తూ వాస్తవాలన్నీ కూడా వెరిఫై చేస్తున్న నేపథ్యం కూడా మనం చూస్తూ ఉన్నాం అలాగే నాకు కాన్స్టిట్యూన్షన్ సంబంధించి చంద్రంపాలెంలో ఇద్దరు భార్యాభర్తలు చాలా చిన్న వయసులో ఇద్దరు కూడా ఐటీ ఉద్యోగం చేస్తున్న ఫ్యామిలీ అది అలాగే ఇంకొక వ్యక్తి ఆడివరం సింహాచలం ప్రాంతంలో ఉంటున్న స్టీల్ ప్లాంట్ సంబంధించిన ఇంకొక వ్యక్తి చనిపోయిన ఏడుగురిలో ముగ్గురు మన భీమిలి నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు నిన్న కూడా ఆడివరం ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడటం జరిగింది ప్రభుత్వం నుంచి చెప్పిన హెచ్ ఆల్రెడీ అమౌంట్ కూడా మొత్తం వచ్చింది అది ఈ రోజు రేపటిలో వాళ్ళకి పంపిణీ కూడా చేయడం జరుగుద్దు ఆ రోజు చెప్పినట్టుగా కుటుంబంలో ఒకరికి ఉద్యోగం దాంతోపాటు ఇరవై లక్షలు ఎక్స్ రేషియో ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి చెప్పిన ప్రకారం అన్నీ కూడా చేస్తామని చెప్పిన కూడా తెలియజేసుకుంటూ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఈ సంఘటన జరగడం నిజంగానే చాలా దురదృష్టకరం దాన్ని ప్రభుత్వం చెప్పింది ఆ విషయాన్ని స్థానికంగా ఉన్న ద్వారా చెప్పాం అంతా తెలియటం జరిగింది అయితే దీన్ని కూడా రాజకీయం చేసే విధంగా మన ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మరి యాజ్ యూజువల్ ఆయన ఆయన ఎప్పుడు కూడా ఇటువంటి ఇన్సిడెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు మామూలుగా ఎప్పుడు ఇటువంటి ఇన్సిడెంట్ అవుద్దా వెంటనే తను రాజకీయం చేద్దామని చెప్పని ఆయన ఎప్పుడు ప్రయత్నం చేసినట్టుగా ఈసారి కూడా వెంటనే హుటాహోటిన వచ్చాడు వచ్చి ఒక బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా లేకపోతే ఒక నాయకుడిగా సానుభూతి తెలియజేయచ్చు లేదు ఇంకేదైనా కన్స్ట్రక్టివ్ సజెషన్స్ ఇవ్వచ్చు కానీ ఇవ్వకుండా ఉన్న పది నిమిషాలు కూడా ఆయన రాజకీయంగా మాట్లాడిపోవడం జరిగింది ఇది ప్రభుత్వం చేసిన హత్య ఇది ఖచ్చితంగా ముమ్మాటికి ప్రభుత్వ హత్య అని నొక్కి నొక్కి ఆయన చెప్పడం జరిగింది అంతేకాదు నేను అధికారంలో ఉండగా ఒక సంఘటన ఇక్కడ జరిగితే ఆ రోజు వెంటనే కోటి రూపాయలు ఇచ్చాను ఎందుకు వీళ్ళకి కోటి రూపాయలు ఇవ్వలేదు అని చెప్పి చెప్పడమే కాకుండా ఇంకొక బాట బాటం కూడా అన్నారు అమ్మ మీరేం బాధపడొద్దు మీకు ఆ కోటి రూపాయలు అందలేదు అని చెప్పారు ఏమి ఇది కావద్దు అంటే మేము అనుకుంటా ఉన్నాం బహుశా ఏమన్నా ఆ మిగతా డెబ్బై ఐదు లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా పార్టీ నుంచో సొంత డబ్బులు అనౌన్స్ చేస్తాడో అని కానీ రేపు మళ్ళీ నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఆ బ్యాలెన్స్ డబ్బులు ఇస్తానని చెప్పని ఒక చిన్న జోక్ కూడా చెప్పడం జరిగింది ఆయన అంటే మొన్న ఆల్మోస్ట్ ఆల్ చావు తప్పి కన్ను తట్టుపోయింది దానికి పదకొండు సీట్లతోటి ఒక చరిత్రలో కన్నీ విని ఎరిగిన ఘోర పరాజయంతో ఆయన ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత మళ్ళీ నేను అధికారంలోకి వచ్చి నేను మీకు బ్యాలెన్స్ డబ్బిస్తానని చెప్తే అది ఏదో దింపుడుకెళ్ళం ఆశంటారు ఏదన్నా చనిపోయి మామూలుగా తీసుకెళ్లేటప్పుడు మళ్ళీ కొంత దూరం పోయినాక ఆ శవాన్ని దించి ఏదో ఆయన పేరు చెప్పి లేకు ఎట్లా ఎంత అలాగే ఈరోజు వైఎస్ఆర్ పార్టీ మళ్ళీ అటువంటి పరిస్థితుల్లో ఉన్న పార్టీ రేపు నేను మళ్ళీ అధికారంలోకి వచ్చినాక మీకు ఆ బ్యాలెన్స్ డబ్బిస్తా అని చెప్పడం అంటే ఆ కుటుంబ సభ్యులతో పరిహాసం అన్నట్టుగా ఈరోజు ప్రజలు భావిస్తూ ఉన్నారు అంతేకాదు నిన్న స్థానిక విశాఖపట్నంలో ఉన్న నాయకులు వైఎస్ఆర్ పార్టీ నాయకులు మరి వాళ్ళ పేర్లు కూడా మనకు అనవసరం ఇప్పుడు అంతమంది నాయకులు కూడా ఆ సంఘటన జరిగిన ప్రాంతానికి వెళ్ళారు ఓకే రైట్ తప్పు లేదు ప్రతిపక్ష పార్టీలు రాజకీయ పార్టీలు ఇటువంటి సంఘటన జరిగినప్పుడు అది బాధ్యత వెళ్ళాలి వెళ్ళినప్పుడు కొంచెం బాధ్యతంగా ఉండాల్సింది పోయి అక్కడ కూడా ఇష్ట వచ్చిన మాట్లాడి వాళ్ళు కూడా ఇవి ప్రభుత్వం చేసిన హత్యలే అని చెప్పడం జరిగింది ఎవరు కూడా ఇటువంటి నిషన్ జరగాలని కోరుకోరు అది తెలుగుదేశం ప్రభుత్వం కాదు వైఎస్ఆర్ ప్రభుత్వం కాదు లేకపోతే ఇంకో ప్రభుత్వం కాదు ఏ ప్రభుత్వంలో కూడా ఇటువంటి సంఘటన జరగాలని ఎవరు కూడా కోరుకోరు కానీ ఇటువంటి సంఘటన జరిగినప్పుడు ప్రభుత్వం ఎలా రియాక్ట్ అయింది భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటి జరగకుండా ఏం చేయాలి ఇటువంటి వాటికి సంబంధించి చూడాలి తప్ప ఇది ప్రభుత్వం చేసిన హత్య అని చెప్పి దాన్ని రాజకీయం చేసి మాట్లాడటం కూడా చాలా బాధాకరం మీకు ఇది ఒక చిన్న ఇది జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో ఇవి కొన్ని చిన్న మచ్చు కొన్ని ఉదాహరణలు మాత్రమే ఇవన్నీ కూడా ఆయన హయాంలో జరిగిన ప్రమాదాలు మీకు చెప్తాను కచ్చులూరు బోటు మీ అందరూ కూడా గుర్తుంటుంటుంది టూరిజం సంబంధించిన బోటు మునిగిపోయి నలభై ఏడు మంది మృతి అది కూడా ప్రభుత్వ హత్యనా అలాగే అన్నమయ్య డ్యామ్ పోయి ముప్పై ఏడు మంది మృతి అలాగే విశాఖలో ఎల్జీ ప్యాలెమర్స్ అందరూ కూడా గుర్తుంది మనం కూడా రెండు రోజులు ఇబ్బంది పడ్డాం పన్నెండు మంది మృతి అలాగే రుయా ఆసుపత్రిలో ఆక్సిజన్ అందక అంటే ఎంత గౌరవం చూడండి అక్కడ పదకొండు మంది మృతి విశాఖలో ఒక క్రేను షిప్ యార్డ్ దగ్గర అక్కడ పదకొండు మంది మృతి అలాగే బెజవాడ కోవిడ్ కేర్ సెంటర్లో స్వర్ణ ప్యాలెస్ అలాగే హాస్పిటల్ సంబంధించి అగ్ని ప్రమాదం అయితే పది మంది మృతి ఏలూరు జిల్లా పోరస్ కెమికల్స్లో అగ్ని ప్రమాదం ఆరు మంది మృతి ప్రకాశం జిల్లా పాలమూరులో శానిటైజర్ తాగి అది మద్యం అనుకొని శానిటైజర్ తాగి పదమూడు మంది మృతి జంగారెడ్డి గోడంలో నాడు సారా తాగి నలభై ఆరు మంది మృతి అంటే ఇవన్నీ కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ ఇవన్నీ కూడా జరిగినప్పుడు ఇవన్నీ మేము ప్రభుత్వ హత్యల ఎందుకంటే కొన్ని కొన్ని జరుగుతాయి ఒక్క ఉమ్మడి విశాఖ పరిధి ఈ ఒక ఉమ్మడి విశాఖ పరిధిలో తీసుకుంటే పరిశ్రమల్లో అది ఓన్లీ పరిశ్రమల్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై పదమూడు ప్రమాదాలు జరిగాయి పదిహేడు మంది చనిపోయారు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి తొమ్మిది ప్రమాదాలు జరిగితే ముప్పై ఒక్క మంది చనిపోయారు ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల్లో పదకొండు ప్రమాదాలు జరిగితే పన్నెండు మంది చనిపోయారు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆరు ప్రమాదాలు జరిగితే పదకొండు మంది చనిపోయారు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాలుగు ప్రమాదాలు జరిగితే ఇరవై మంది అంటే ఇది ఒక కేవలం ఉమ్మడి విశాఖ జిల్లాలో పరిశ్రమల్లో జరిగిన ప్రమాదాల్లోనే ఇంతమంది ఈ ఐదాళ్ళలో వైఎస్ఆర్ ప్రభుత్వం కాలంలో చనిపోయారు అంటే దీన్ని ప్రభుత్వ హత్య అంటారంటే నిజంగా ఏదన్నా దాంట్లో ప్రభుత్వం టోటల్ ఫెయిల్యూర్ అయిపోయి కొన్ని జరిగినాయి అక్కడన్నా జరిగితే అంటారు తప్ప దీని అసలు ప్రభుత్వ అంటానికి రాజకీయంగా వాళ్ళు ఎంత దిగుజారుతున్నారో దీన్ని అర్థం చేసుకోవాలని కూడా కోరుకుంటా ఉన్నాను అలాగే ఏదైతే కోటి రూపాయలు పరిహారం ఇవ్వాలని చెప్పిన కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వాళ్ళ పార్టీ నాయకులు అన్నారు అనటమే కాదు మేము ఏదైతే ఇక్కడ ఎల్జీ ప్యాలిమర్స్ ఇన్సిడెంట్ అయితే మేము వెంటనే వచ్చి కోటి రూపాయలు అనౌన్స్ చేస్తామని చెప్పని చెప్పడం జరిగింది మరి ఇదే కోటి రూపాయలు ఎల్జీ పాలమర్స్ తప్ప ఇంకెక్కడన్నా ఆ ఐదేళ్ళలో ఆయన అన్ని నేను తొమ్మిది మీకు లిస్ట్ చదివాను నేను మీకు పచ్చులూరు బోర్డు దగ్గర నుంచి అన్నమయ్య డామ దగ్గర నుంచి మొత్తం రుయా హాస్పిటల్లో ఆక్సిజన్ సరిపోయే దగ్గర నుంచి అన్నీ కూడా వరుసగా ఒక పది పది ఇన్సిడెంట్లు చెప్పాను అలాగే విశాఖపట్నంలో కూడా నేను అన్ని ఇప్పటిదాకా ఇవన్నీ చూపించాను మీకు ఏ ఇయర్లో ఎన్ని అని చెప్పి ఒక ఎల్జీ పాలిమర్స్లో మాత్రమే ఎందుకు కోటి రూపాయలు ఇచ్చారు మిగతా వాటిలో ఎందుకు పది లక్షలు ఎట్లు ఇచ్చుకుంటూ వచ్చారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకులు చెప్పాలి ఎల్జీ పాలిమర్స్ కానీ లేకపోతే మొన్న మనం ప్రభుత్వం విర్గాల్లో వచ్చిన తర్వాత కూడా ఒక ఇండస్ట్రియల్ యాక్సిడెంట్ అయింది ఎసెన్షియా ఫార్మా అని ఆ ఎసెన్షియా ఫార్మా రీసెంట్గా యాక్సిడెంట్ అయినప్పుడు అక్కడ దాంట్లో చనిపోయారు మొత్తం పద్దెనిమిది మంది చనిపోయారు ఇది ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో అనకాపల్లి సజలో జరిగింది ఎసెన్షియా ఫార్మా అక్కడ కూడా మనం ప్రభుత్వం వెన్నీ స్పందించి వాళ్ళకి చనిపోయిన వాళ్ళకి ఆ రోజు కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది అంటే ఒక ఇండస్ట్రియల్ యాక్సిడెంట్కి ఒక పుణ్యక్షేత్రంలో ఒక గోడ కూలి మరణించిన దానికి రెండు ఒకే ఘాటు కట్టేసేసి అంటే ఒక వీళ్ళ ప్రాణాలు విలువైనవి కాదని ఎవరైనా ఎవరి అయినా ప్రాణం ప్రాణమే దాని ఒక ఇండస్ట్రియల్ ఒక ప్రైవేటు ఇండస్ట్రీ ఉంటే ఆ ఇండస్ట్రీ వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసి ఏదో ఒక సందర్భంలో ఒక కోటి రూపాయలు ఇస్తే దాన్ని ఒక బెంచ్ మార్క్ కింద పెట్టి రాష్ట్రాల ప్రతి సంఘటన కూడా కోటి రూపాయలు ఇవ్వాలి అని చెప్పి దాన్ని రాజకీయం చేసే విధంగా మాట్లాడటం ఇక్కడ తప్పని చెప్పిన కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను ఆ కుటుంబాన్ని ఎలా ఆదుకోవాలి ఆ కుటుంబ సభ్యులు ఎలా ఓదార్చాలి వాళ్ళకి భవిష్యత్తులో ఏం చేయాలి అలాగే పిల్లలకి వాళ్ళకి ఎడ్యుకేషను ఇవన్నీ ఎలా చేయాలి ఇట్లన్నింటి మీద కూడా ప్రభుత్వం సీరియస్గా ఆలోచిస్తూ ఉంది తప్పకుండా వాళ్ళ బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి కూడా చెప్పడం జరిగింది ఆ బాధ్యత మేము తీసుకుంటాం కానీ ఇక్కడ శవాల మీద పేలాలనుకునే పద్ధతిలో దీన్ని రాజకీయం చేసి ఈ వైసీపీ నాయకులు మాట్లాడటమే చాలా శోచనీయం ఏదైతే ఈ గోడ కూలిపోయిన సంఘటన దాంట్లో ఇది ప్రసాద్ స్కీమ్ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ చేసిన వర్క్ అది పిలిగ్రిమేజ్ రిజనవేషన్ అండ్ స్పిరిచువల్ ఆక్యుమెంటేషన్ డ్రైవ్ ప్రసాద్ స్కీమ్ అంటే దాని కింద రెండు వేల ఇరవై ఒకటిలో సింహాచలానికి యాభై నాలుగు కోట్లతోటి ఈ స్కీమ్ స్టార్ట్ అయింది రెండు వేల ఇరవై ఒకటిలో ఇది స్టార్ట్ అయితే రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు దాకా కనీసం ఫైవ్ పర్సెంట్ వర్క్ కూడా దాంట్లో జరగల అంటే ఈ ప్రభుత్వం దేవాలయాలకు సంబంధించి ఎలాంటి నిర్లక్ష్యం చేస్తున్నది ఒక ఉదాహరణ మరి మొన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వర్కులు రివ్యూ చేసి ఎందుకు వర్క్లు స్టార్ట్ కాలేదు దీన్ని చేయాలని చెప్పి మొదలుపెట్టినాక మళ్ళీ వర్క్లు మొదలైనవి దానికి సంబంధించి ఎవరైతే లక్ష్మణారావు అనే కాంట్రాక్టరు ఆయన కూడా కొన్ని నిన్న ఎంక్వైరీ కమిటీ ముందు చెప్పడం జరిగింది మరి దాంట్లో వాస్తవాలు అన్నీ తెలుస్తే ఖచ్చితంగా ఎలా అయింది ఏంటి ఎవరు బాధ్యులే అని దీంట్లో నేను మళ్ళీ మళ్ళీ మీకు స్పష్టంగా చెప్తా ఉన్నాను ఏ స్థాయి వ్యక్తులు ఉన్నా సరే వాళ్ళు అధికార పార్టీ లేదా ప్రతిపక్ష పార్టీ లేకపోతే ఇంగొకటా ఇంకొకటో చూసే ప్రసక్తి లేదు అధికారులా లేకపోతే ప్రైవేటు వ్యక్తులా లేకపోతే ఇంకొకరా ఇంకొకరా ఎవరైతే తప్పు చేసిన వాళ్ళు ఉంటారు ఎవరైతే దానికి బాధ్యులు ఉంటారు ఖచ్చితంగా వాళ్ళు శిక్షింపబడతారు గౌరవ ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది ఇటువంటి ఇన్సిడెంట్స్ భవిష్యత్తులో జరగకుండా కఠినంగా మనం చర్యలు కూడా తీసుకోవాలి అని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది ఇక్కడ ప్రభుత్వం హత్య అవడానికి వాళ్ళకి అసలు ఏ విధంగా నాకు అర్థం కావట్లా మేము ప్రభుత్వం ఎంత కన్సర్న్గా ఉంది దీన్ని చేయడం కోసం అనేది మీకు మొన్నే చెప్పాము మనం ఒక ఐదుగురు మంత్రులతోటి గ్రూప్ ఆఫ్ మినిస్టర్ని కాన్స్టిట్యూట్ చేసి ఎక్కడా కూడా జాగ్రత్తలు తీసుకోమని చెప్పి ఒక స్పెషల్గా చెప్పిన నేపథ్యంలో ఇది ప్రభుత్వ హత్య చేసిన చెప్పి మాట్లాడటం అంటే ఇది చాలా శోచనీయం అంతేకాకుండా ఈ హైందవ సాంప్రదాయాలు వైదిక ఈ విలువలు ఏంటి ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నారు దానికి ఏదైతే నిన్న అక్కడ చనిపోయారో దాన్ని సంప్రోక్షణ చేయాలని చెప్పిన కూడా ఒక కొత్త పాయింట్ తీసుకొచ్చారు నేను కూడా పండితులతో మాట్లాడడం జరిగింది సింహాచలం ప్రధాన హర్చకులతో మాట్లాడడం జరిగింది వాళ్ళందరూ దీన్ని చెప్పిన దాని ప్రకారం మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి జరిగినప్పుడు చేయాలనేది మామూలుగా చెప్తారు కానీ ఇక్కడ ఏదైతే జరిగిందో అది గ్రామ హరణం అంటే అది మాడ వీధుల్లో కాకుండా పా అవతల జరిగిన దానికి అటువంటిది అవసరం లేదు అయినా సరే భక్తుల మనోభావాలు ఇంపార్టెంట్ కాబట్టి రేపు మూడో తారీఖున అంటే రేపున దానికి సంప్రదా సాంతిగం కూడా చేస్తూ ఉన్నాం ఇవి మామూలుగా మాడవీధుల్లోనో లేకపోతే మిగతా ప్రాంతం దగ్గర ఎక్కడనైతే దానికి అటువంటిది ఉంటుంది తప్పది నీకు లేదు అయినా సరే రేపు శాంతి హోమం చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకొని శాంతివోగం కూడా చేస్తూ ఉన్నారు అంటే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం హయాంలో దేవాలయాల పట్ల వాళ్ళు ఎలా వ్యవహరించారో మనకు వేరేగా చెప్పను మనం చూసాం అంతర్వేదిలో రథం ఎలా కాలిపోయిందో మనకు దగ్గరలో ఉన్న రామతీర్థం రాముడి గారి తల ఎలా జరిగారో చూసాం విజయవాడ కనదుర్గమ్మవారి రథాలకు సంబంధించిన సింహాసనం సంబంధించిన అవి ఎలా మాయమైపోయినా చూసాం ఇలాగా ఎన్నెన్ని అకృత్యాలు అన్యాయాలు ఆ హయాంలో జరిగాయో వాళ్ళకి ఈ దేవాలయాల పట్ల మన సాంప్రదాయాల పట్ల ఎలాంటి నమ్మకం ఉందో మనం వేరేగా చెప్పుకొని అవసరంలా మరి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఆయన ప్రవర్తన కూడా మనం చూసేవాళ్ళం రెండు మూడు వీడియోలు చూసేవాళ్ళం ఏదో అక్షంతలు దాపాయనేసి దాన్ని మొత్తం ఇలా ఎలా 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 ఇల్లు చేసినాయి అలాగే ఏదో ప్రసాద్ వేస్తే ఎక్కడో చోట వాసన చూస్తాం మనం చూసాం ఇవన్నీ మనం ఇప్పుడు టెక్నాలజీ పెరిగిన తర్వాత సోషల్ మీడియాలో ఎక్కడ పెడితే అక్కడ వస్తూ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ మనం మాట్లాడుకుంటే వాళ్ళకి అది నైతికంగా బాగుండదు బట్ ఏదేమైనా మేము ముందే చెప్పాం సంఘటన చాలా దురదృష్టకరం ఆ చనిపోయిన కుటుంబంలో అది తీర్చలేని సోకం బట్ తప్పకుండా ప్రభుత్వం సైడ్ నుంచి దానికి ఎవరు బాధ్యులు ఆ సంఘటన జరగడానికి అధికారులు ల్యాబ్స్ ఇస్తే ఇంగోట ఇంకోటి అనేది కూడా తప్పకుండా ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ నిన్నే స్టార్ట్ అయింది ఈరోజు కంప్లీట్ అవుతుంది డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పిన జరిగింది తప్పకుండా చర్యలు తీసుకుంటాం అలాగే వాళ్ళ కుటుంబంలో ఏదైనా న్యాయం చేయాలంటే ఇంకేమేం చేయాలో అవన్నీ కూడా చేస్తామని చెప్పని తెలియజేసుకుంటూ దయచేసి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే వాళ్ళ నాయకులు కూడా ఒకటే నేను అప్పీల్ చేస్తూ ఉన్నాను ఇటువంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు రాజకీయంలో లబ్ధి పొందాలని చేసే ప్రయత్నం కంటే కూడా ఆ చనిపోయిన కుటుంబాలకి ఇక్కడున్న ప్రజలకి ఒక స్థానికంగా ఉండే మనందరం కలిసి ఒక మానసిక స్థైర్యం ఇచ్చే విధంగా వాళ్ళు ఇచ్చేయాలి తప్ప ఇంకొంచెం వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా మాటలు మాట్లాడి దీంట్లో కూడా మనం రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తే అబ్బాస్ పోలవుతారు తప్ప ఎటువంటి ప్రయోజనం కూడా ఉండదు మీరు ఎటువంటి ఇన్సిడెంట్స్ని ఎన్ని రాజకీయాలు ట్రై చేసినా కూడా ప్రజలకి వాట్ ఈజ్ వాట్ ఏదైతే మొన్న జరిగిన సింహాకలం చంద్రబాబు సందర్భంగా జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం ఎప్పుడు కూడా జరిగిన విధంగా సింహాచలం క్షేత్రంలో మరి ఆ గోడ కూలిపోవటంతో ఏడుగురు భక్తులు మరణించటం అది ఎవరు కూడా చర్చలేని నష్టం చనిపోయిన కుటుంబ సభ్యులకి అలాగే చనిపోయిన వ్యక్తులకి ప్రభుత్వం తరఫున వ్యక్తిగతంగా స్థానిక ఎమ్మెల్యేగా నా తరఫున కూడా ఆ రోజు సంతాపం తెలియజేయటం వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతులు కూడా తెలియజేయటం జరిగింది ప్రభుత్వం కూడా సంఘటన జరిగిన వెంటనే వారు ముఖ్యమంత్రి గారు దాని మీద స్పందించి చనిపోయిన వ్యక్తులకు ఎక్స్గ్రేషేతో పాటు వెంటనే విచారణ కూడా ఆదేశించటం ఏదైతే త్రీ మన్ కంపెనీ కాన్స్టిట్యూట్ చేశారో వాళ్ళు ఆల్రెడీ నిన్నటి నుంచి సింహాచలంలో పర్యటిస్తూ వాస్తవాలన్నీ కూడా వెరిఫై చేస్తున్న నేపథ్యం కూడా మనం చూస్తూ ఉన్నాం అలాగే నాకు కాన్స్టిట్యూన్షన్ సంబంధించి చంద్రంపాలెంలో ఇద్దరు భార్యాభర్తలు చాలా చిన్న వయసులో ఇద్దరు కూడా ఐటీ ఉద్యోగం చేస్తున్న ఫ్యామిలీ అది అలాగే ఇంకొక వ్యక్తి ఆడివరం సింహాచలం ప్రాంతంలో ఉంటున్న స్టీల్ ప్లాంట్ సంబంధించిన ఇంకొక వ్యక్తి చనిపోయిన ఏడుగురిలో ముగ్గురు మన భీమిలీ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు నిన్న కూడా అడివరం ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడటం జరిగింది అదే నేను కూడా మనకు బయట ఇప్పుడు దాకా నిన్నటి నుంచి ఇప్పుడు దాకా వచ్చే రిపోర్ట్ ప్రకారం మీరు చెప్పిన అనేక ఆరోపణలు వస్తున్నాయి కొన్ని ఆల్రెడీ సోషల్ మీడియాలో ఎంక్వైరీ కమిషన్ వచ్చిన వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు కాంట్రాక్టర్ చెప్పింది కానీ వాళ్ళు చెప్పిన కొన్ని వస్తూ ఉన్నాయి ఇవన్నీ కూడా మనకి ఈ రోజు ఈవినింగ్ కల్లా కంప్లీట్ అవుతుంది ఎంక్వైరీ కంప్లీట్ ఒక్కొక్క కంప్లీట్ అయిన తర్వాత దాంట్లో వాస్తవాలు ఏంటి నిజంగా మీరు అన్నట్టు ఆ స్కీమ్ గైడ్ లైన్స్ మార్చారా లేకపోతే అధికారులు ఒత్తిడి తెచ్చారా కాంట్రాక్టర్ ల్యాబ్స్ ఉన్నాయా లేకపోతే వర్క్ క్వాలిటీ కాలేదా ఇవన్నీ కూడా చర్యలు తీసుకుంటారు ఇప్పుడు ఇప్పుడు అదే మీరు నన్ను ఏం అడిగినా కూడా దాంట్లో ఎవరు అనేది ఇప్పుడు మనం చెప్పలేదు ఆ ఎంక్వైరీ వాళ్ళు డీటెయిల్డ్గా గా ఎంక్వైరీ చేస్తూ చేస్తా ఉన్నారు వచ్చినాడు కూడా సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ ఒక ఇంజనీరింగ్ ఎక్స్పర్ట్ గా ఉన్న ఈఎన్సీ రిటైర్ అయిన వ్యక్తులు ముగ్గురు వ్యక్తులు ముగ్గురు దాని మీద గా ఎంక్వైరీ చేస్తా ఉన్నారు గవర్నమెంట్ కూడా ఎంత సీరియస్ అంటే జల్లగా గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వాలాగా ఏదో విచారణకు ఆదేశించినట్టు ఆదేశం కాదు విచారణకు ఆదేశించింది వెంటనే కమిటీ వచ్చింది కమిటీ ఆర్ జాబ్ ఆల్రెడీ రెండు నుంచి వాడు రెండులో ఉన్నారు మొత్తం అందరూ అక్కడే ఉన్నారు కాబట్టి ఈరోజు ఈవినింగ్ కల్ రిపోర్ట్ వస్తుంది వచ్చిన తర్వాత ప్రభుత్వం దాని మీద కూలంకృషంగా చర్చించి ఎవరు బాధ్యులు తప్పకుండా చర్య తీసుకున్నారు ఇప్పుడే పేపర్లో చూశాను కదా దొరికిందా లోకల్ వాళ్ళే వార్డు సంబంధించిన నాయకులు యూనిటీ మాల్ అదే మీరు చెప్పారు మీకు పిలవలేదు అండి మా ఇన్విటేషన్ చూపించుకుంటారు ఇక్కడ ఉన్నాయి కదా వెళ్ళాలి కదా రెండు డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యే అక్కడ దీనివద్దు ఉంది మీరు పిల్ల మీరు పిల్లలేదు కదంటే ఎట్లాగా ఇదేంటిది మరి ఆ పిల్లలు అంటే పిఎం వచ్చి బొట్టి బట్టి వచ్చి కాదు అంటే మీ ఉద్దేశం ఏమనుకుంటారు పిఎం వచ్చి నరేంద్ర మోడీ గారు ఎంఈపీ గారు మన ఇంటికి వచ్చి రావాలి గంట గారు పిలవాలా ఏది శంకుస్థాపన ఇది ఒక్కటే కాదు మొత్తం లక్ష కోట్ల రూపాయలు శంకుస్థాపనలు అవుతా ఉన్నాయి ఇక్కడ మన సంబంధించిన యూనిటీ మాల్ నూట డెబ్బై రెండు కోట్లు అది కూడా వర్చువల్ శంకుస్థాపన అవుతుంది బట్ నాకు ఇక్కడ మీరు ఏదైతే ఒక ఇన్సిడెంట్ జరిగిందో ఇన్సిడెంట్ సంబంధించి ఒక వైఎస్ఆర్ పార్టీ దాన్ని రాజకీయం చేసే విధంగా చాలా అలిగేషన్ చేశారు దీని మీద నేను క్లారిఫై చేయాలో తెలిస్తే ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇప్పుడు ఈరోజు పిఎం గారి మీటింగ్ అయిన తర్వాత ఈ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత వాటి అన్నిటి మీద ఒక ప్రక్షాళన దిశగా ఖచ్చితంగా చర్యలు అంటే కాదు ప్రజా ఇప్పుడు ఏమైందంటే ఇంతకుముందు ఎప్పుడు లేని విధంగా నేను ఎంత చెప్పినట్టుగా మీకు ఒక సీరియస్నెస్ గవర్నమెంట్ ఈ ఫెస్టివల్ పట్ల ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇంపార్టెన్స్ చెప్పడం కోసం ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ని కమిటీగా కాన్స్టిట్యూట్ చేసింది ఫస్ట్ టైం హోము రెవెన్యూ అంటే పోలీసు రెవెన్యూ ఇద్దరు కలకం కాబట్టి ఆ ఇద్దరు మంత్రులు ఇండీ మినిస్టరు మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టరు దీంతో పాటు లోకల్ ఎమ్మెల్యే ఎంపీ కమిటీగా పెట్టారు అంతే తప్ప మొత్తం జిల్లా అందరినీ పెట్టలేదంటే పెట్టలేదట్లేదు ఏముంది కమిటీ అనేదానికి అందరూ ఉంటారు కదా కాదు నేను ఆ కదా కాదు నేను ప్రభుత్వం వాళ్ళు చేసిన వాసనలు పాలదని నేను చెప్పట్లా అంటే నేను ఇది ఎవరు ఎవరి హయాంలో అయినా కూడా అది ప్రభుత్వ హత్యలు అనకూడదు ఇప్పుడు వాడికి ఒక బాధ్యత గల ముఖ్యమంత్రిగా చేసి ఈరోజు ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి ఇవి నేరుగా ప్రభుత్వ హత్యలు ఏ విధంగా అనగలుగుతారు మరి ఆయన హయాంలో చదివాను కానీ మీకు ఇందాక అన్ని లిస్టులో అవన్నీ ప్రభుత్వ హత్యలు మరి అవి ప్రభుత్వ హత్యలు కానప్పుడు ఎట్లా ప్రభుత్వ హత్య అవుతుంది ఎన్ని చూపించాయి కదా మీకు ఎన్ని ఎన్ని మొత్తం ఆయన ఇన్సిడెంట్సే కదా ఇస్తాను మీకు అన్ని ఎన్ని కొన్ని ఎగ్జాంపుల్సే ఒక విశాఖపట్నంలోనే వందల మంది ఇండస్ట్రియల్ యాక్సిడెంట్లు చనిపోయారు అందుకని ప్రమాదం అనేది ఇట్స్ యాక్సిడెంట్ ఎవరు కూడా కావాలని కోరుకోరు అయింది డెఫినెట్గా దాని మీద ఎందుకు అయ్యిందనేది వెరిఫై చేయాలి దాని గౌరవ బాధలు యాక్షన్లు తీసుకోవాలి భవిష్యత్తులో జరగకుండా ప్రికాషన్స్ తీసుకోవాలి అంతవరకు డెఫినెట్గా ఐ అగ్రీ అగ్రి అంతేగాని ప్రతి రాజకీయం చేయాలి ప్రతి ఇక్కడ మనం లబ్ధి పొందాలి ప్రజలు డైవర్ట్ చేయాలంటే ప్రజలు మనకంటే తెలియకల్లాడు వాళ్ళే అమాయకులు కాదు ఇప్పుడు దాకా ఇప్పుడున్న ఇటువంటి చూసినా వేరు వేశారా అది అది వేశారు అట్లాగా ప్రభుత్వం నుంచి చెప్పిన ఎక్స్క్ ఆల్రెడీ అమౌంట్ కూడా మొత్తం వచ్చింది అది ఈ రోజు రేపట్లో వాళ్ళకి పంపిణీ కూడా చేయడం జరుగుద్ది ఆ రోజు చెప్పినట్టుగా కుటుంబంలో ఒకరికి ఉద్యోగం దాంతోపాటు ఇరవై లక్షలు ఎక్స్క్ ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి చెప్పిన ప్రకారం అన్నీ కూడా చేస్తామని చెప్పిన కూడా తెలియజేసుకుంటూ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఈ సంఘటన జరగడం నిజంగానే చాలా దురదృష్టకరం దాన్ని ప్రభుత్వం చెప్పింది ఆ విషయాన్ని స్థానికంగా ఉన్న నాయకులతో చెప్పాం అంతా చేయటం జరిగింది అయితే దీన్ని కూడా రాజకీయం చేసే విధంగా మన ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మరి యాజ్ యూజువల్ ఆయన ఆయన ఎప్పుడు కూడా ఇటువంటి ఇన్సిడెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు మామూలుగా ఎప్పుడు ఇటువంటి ఇన్సిడెంట్ అవుద్దా వెంటనే దాన్ని రాజకీయం చేద్దామని చెప్పని ఆయన ఎప్పుడు ప్రయత్నం చేసినట్టుగా ఈసారి కూడా వెంటనే హుటాహుటిని వచ్చాడు వచ్చి ఒక బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా లేకపోతే ఒక నాయకుడిగా సానుభూతి తెలియజేయచ్చు లేదా ఇంకేదైనా కన్స్ట్రక్టివ్ సజెషన్స్ ఇవ్వచ్చు కానీ ఇవ్వకుండా ఉన్న పది నిమిషాలు కూడా ఆయన రాజకీయంగా మాట్లాడిపోవడం జరిగింది ఇది ప్రభుత్వం చేసిన హత్య ఇది ఖచ్చితంగా ముమ్మాటికి ప్రభుత్వ హత్య అని నొక్కి నొక్కి ఆయన చెప్పడం జరిగింది అంతేకాదు నేను అధికారంలో ఉండగా ఒక సంఘటన ఇక్కడ జరిగితే ఆ రోజు వెంటనే కోటి రూపాయలు ఇచ్చాను ఎందుకు వీళ్ళకి కోటి రూపాయలు ఇవ్వలేదు అని చెప్పి చెప్పడమే కాకుండా ఇంకొక కొసబిరు పాట ఇంకోటి కూడా అన్నారు అమ్మా మీరేం బాధపడద్దు మీకు ఆ కోటి రూపాయలు అందలేదు అని చెప్పి ఏమి ఇది కావద్దు అంటే మేము అనుకుంటా ఉన్నాం బహుశా ఏమన్నా ఆ మిగతా డెబ్బై ఐదు లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా పార్టీ నుంచో సొంత డబ్బులు అనౌన్స్ చేస్తాడో అని కానీ రేపు మళ్ళీ నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఆ బ్యాలెన్స్ డబ్బులు ఇస్తానని చెప్పని ఒక చిన్న జోప్ కూడా చెప్పడం జరిగింది ఆయన అంటే మొన్న ఆల్మోస్ట్ ఆల్ చావు తప్పి కన్ను తట్టుపోయింది దానికి పదకొండు సీట్లతోటి ఒక చరిత్రలో కన్నీ విని ఎరిగిన ఘోర పరాజయంతో ఆయన ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత మళ్ళీ నేను అధికారంలోకి వచ్చి నేను మీకు బ్యాలెన్స్ డబ్బిస్తానని చెప్తే అది ఏదో ఆశ అంటారు ఏదన్నా చనిపోయి మామూలుగా తీసుకెళ్ళేటప్పుడు మళ్ళీ కొంత దూరం పోయినాక ఆ శవాన్ని దించి ఏదో ఆయన పేరు చెప్పి లెగు లేంటే ఎట్లా ఎంత లేరో అలాగే ఈరోజు వైఎస్ఆర్ పార్టీ మళ్ళీ అటువంటి పరిస్థితుల్లో ఉన్న పార్టీ రేపు నేను మళ్ళీ అధికారంలోకి వచ్చినాక మీకు ఆ బ్యాలెన్స్ డబ్బిస్తానని చెప్పడం అంటే ఆ కుటుంబ సభ్యులతో పరిహాసం అన్నట్టుగా ఈరోజు ప్రజలు భావిస్తూ ఉన్నారు అంతేకాదు నిన్న స్థానిక విశాఖపట్నంలో ఉన్న నాయకులు వైఎస్ఆర్ పార్టీ నాయకులు మరి వాళ్ళ పేర్లు కూడా మనకు ఇప్పుడు అంతమంది నాయకులు అందరూ కూడా ఆ సంఘటన జరిగిన ప్రాంతానికి వెళ్ళారు ఓకే రైట్ తప్పు లేదు ప్రతిపక్ష పార్టీలు రాజకీయ పార్టీలు ఇటువంటి సంఘటన జరిగినప్పుడు అది బాధ్యత వెళ్ళాలి వెళ్ళినప్పుడు కొంచెం బాధ్యతంగా ఉండాల్సింది పోయి అక్కడ కూడా ఇష్ట వచ్చిన మాట్లాడి వాళ్ళు కూడా ఇవి ప్రభుత్వం చేసిన హత్యలే అని చెప్పడం జరిగింది ఎవరు కూడా ఇటువంటి నిమిషం జరగాలని కోరుకోరు అది తెలుగుదేశం ప్రభుత్వం కాదు వైఎస్ఆర్ ప్రభుత్వం కాదు లేకపోతే ఇంకో ప్రభుత్వం కాదు ఏ ప్రభుత్వంలో కూడా ఇటువంటి సంఘటన జరగాలని ఎవ్వరూ కూడా కోరుకోరు కానీ ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రభుత్వం ఎలా రియాక్ట్ అయింది భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటి జరగకుండా ఏం చేయాలి ఇటువంటి వాటికి సంబంధించి చూడాలి తప్ప ఇది ప్రభుత్వం చేసిన హత్య అని చెప్పి దాన్ని రాజకీయం చేసి మాట్లాడటం కూడా చాలా బాధాకరం మీకు ఇది ఒక చిన్న ఇది జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో ఇవి కొన్ని చిన్న మచ్చు కొన్ని ఉదాహరణలు మాత్రమే ఇవన్నీ కూడా ఆయన హయాంలో జరిగిన ప్రమాదాలు మీకు చెప్తాను ఖచ్చులూరు బోటు మీ అందరూ కూడా గుర్తుంటుంటుంది టూరిజంకు సంబంధించిన బోటు మునిగిపోయి నలభై ఏడు మంది మృతి అది కూడా ప్రభుత్వ హత్యాల